హాయ్ అండి, ఈరోజు నేను మటన్ దమ్ బిర్యానీ చేయబోతున్నాను. దానికోసం ముందుగా ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. దీన్ని బాగా ఒకసారి కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీని మ్యారినేషన్ కోసం చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి పెరుగును వేసుకోవాలి. పెరుగుని బాగా బీట్ బీట్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇప్పుడు ఇందులోకి తగినంత కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం మటన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న హాఫ్ కిలో మటన్ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని బాగా ఇదంతా ముక్కకు పట్టేటట్లు కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్, బయట ఉంటే ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. లేదంటే ముందు రోజు నైట్ నానబెట్టుకున్న ఇలాగ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట నెక్స్ట్ డేకి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా, ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. అలానే కొంచెం కొత్తిమీర, వీటన్నిటిని మళ్ళీ ఇంకా బాగా కలుపుకొని ఇంకా పెట్టేసుకోవడమే ఫ్రిడ్జ్లోని. ఇదిగోండి, నేనైతే ఒక రెండు గ్లాసులు బియ్యాన్ని నానపెట్టుకున్నాను వాటర్ వేసుకొని.
ఇదిగోండి, ఇప్పుడు ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ఆనియన్ని మీడియం మధ్యలో కట్ చేసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటే ఏంటంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట, కొంచెం మెత్తగా సాఫ్ట్గా రాకుండా. సో అందుకోసం ఇలా కట్ చేసుకోండి. ఇలా చేసి ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాక ఇలా అన్నిటిని ఇలా చేసుకుంటే విడివిడిగా అయిపోతాయి అన్నమాట. ఇలా విడివిడిగా అయితేనే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి ఆనియన్స్ అనేవి, బ్రౌన్ ఆనియన్స్. లేదు అంటే అంటుకొని ఉండిపోతాయి అన్నమాట. సో అంత టేస్ట్ ఉండవు. అప్పుడు బిర్యానీకి టేస్ట్ అనేది ఇదే కదా. సో అన్నీ ఇలా చేసుకున్నా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఎందులో అయితే మటన్ వండాలనుకుంటున్నామో అందులోనే ఆయిల్ వేసుకొని, ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇందులో వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆనియన్స్ అన్ని ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఇదిగోండి, ఆనియన్స్ ఫ్రై అయిపోయి ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇది కొంచెం ఫ్రై అయ్యాయి. ఫ్రై అయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ ఇందులో వేసుకోవాలి. వేసుకున్నాక దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు అలాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉండనివ్వాలి. దీన్ని మూత పెట్టకుండా మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టుకోవాలి. మటన్ ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం రైస్ని బాయిల్ చేసుకుందాం. దీనికోసం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అందులోకి తగినంత వాటర్ వేసుకొని బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ వేసుకొని ఆయిల్ కొంచెం వేసుకున్నాను. ఇందులోకి ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు ఎంత వేసుకోవాలి అంటే ఉడికిన తర్వాత ఆ బియ్యం అనేది ఉప్పు ఉప్పుగా ఉండాలన్నమాట, అప్పుడే బిర్యానీలోకి సరిపోతుంది. సో ఉప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఇది ఉడికాక ఇంకా దీన్ని వార్చుకోవడమే. ఇదిగోండి రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని షిఫ్ట్ చేసేసుకోవడమే. ఇదిగోండి మటన్ ఇలా ఉడికిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు దీనికి దమ్ బిర్యానీ చేసేసుకోవడమే. దమ్ బిర్యానీ కోసం ఒక బిర్యానీ పాట్ పెట్టుకొని దాంట్లోకి ముందుగా కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న మటన్ కర్రీ ఉంది కదా, అది ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకున్నాక ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, రైస్ కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి రైస్ మొత్తం వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇంకొక హాఫ్ నిమ్మరసం. ఇప్పుడు దీనిపైనే ముందుగా మటన్ కర్రీ చేసుకున్నాం కదా, దాంట్లో గ్రేవీ పై పైన వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీని మీదకి మూత పెట్టుకొని ఆవిరి బయటికి రాకుండా పెట్టుకోవాలి, అంతేని. దమ్ పెట్టిన తర్వాత ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో. రైస్ కొంచెం కూడా అసలు విరగలేదు. ఇలా ఒకసారి ట్రై చేసుకోండి మీ దగ్గర. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్. ఇదిగోండి పీస్ ఇలా వచ్చిందండి.